Yeah, hello everyone. So నిన్న the paradise movie నుండి ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలే, నిజం చెప్తున్నా. సంపూర్ణేష్ బాబుని ఒక విలన్ రోల్లో మనం ఈ సినిమాలో చూడబోతున్నామంటే అసలు గూస్ బంప్స్ వస్తున్నాయి చెప్పాలంటే. Sampurnesh Babu కెరియర్లో అసలు కామెడీ సినిమాలు తప్ప ఒక సీరియస్ రోల్ తీసింది లేదు, ఒక సీరియస్గా సినిమా పడింది లేదు అన్నకు. కానీ the paradise లో ఉన్నాడు, విలన్ క్యారెక్టర్ చేస్తున్నాడు, అది కూడా ఒక డిఫరెంట్ పేరుతో బిర్యానీ అట. అమ్మ, అసలు ఈ Srikanth Odela సినిమాలు అయితే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ తీసుకెళ్తుంటాడు, ఒక డిఫరెంట్ వరల్డ్లోకి మనం తీసుకెళ్తూ ఉంటాడు. తీసింది ఒక్క సినిమా అయినా దానికి నేషనల్ అవార్డు కాంచెలు కొట్టుకొచ్చాడు. అదే లెవెల్లో అసలు Sampurnesh Babu ఇందులో ఎంట్రీ ఇస్తాడని అసలు ఊహించలే, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు నిన్న బిర్యానీ అని చెప్పేసి nani అన్న ఇన్స్టా స్టేటస్ చూసినాక అర్థమైంది, అరే అమ్మ అనిపించింది. అబ్బని Sampurnesh Babu కామెడీ రోల్ అనే మనం చూసాం, కానీ ఒక విలన్ గా గొడ్డలి పట్టుకొని అలా లాంగ్ హెయిర్ తో అలా బీడి కాల్చుకుంటా అసలు మామూలుగా లేడు పోస్టర్లు అయితే అదిరిపోయాడు అనిపించింది. Srikanth Odela గట్టిగానే ప్లాన్ చేశాడు. మనకు రీసెంట్ గానేమో మోహన్ బాబుని పిక్ రిలీజ్ చేశాడు విలన్ గా. అసలు మోహన్ బాబు గురించి మనం చెప్పనవసరం లేదు, ఆయన యాక్టింగ్ ఏ లెవెల్లో ఉంటది, ఎంతగా దురుసుగా యాక్టింగ్ చేస్తుంటాడు, ఎంతగా మనకి సినిమాకు రోల్లో ఒదిగిపోతుంటాడో మనందరికీ తెలిసింది. ఆయన సినిమాలు ఏ లెవెల్లో ఉంటాయని ఆయన యాక్టింగ్ అయినా, ఆయన నార్మల్ గానే సైకో ఉంటాడు, ఇక సినిమాలో విలన్ రోల్ అంటే ఇంకా పిచ్చ హైప్ లేపు ఉంటాడు. ఇక nani అన్న గురించి చెప్పాలంటే అసలు దసరా సినిమా తర్వాత nani అన్న రేంజ్ ఇంకెక్కడికి వెళ్ళిపోయింది Srikanth Odela డైరెక్షన్ లో. దాని తర్వాత వచ్చిన సినిమాలన్నీ బ్లాక్ బస్టర్లే. సరిపోదా శనివారం, హిట్ 3, అసలు ఎక్కడ కూడా వెనుకకు తిరగకుండా వెళుతూనే ఉన్నాడు nani అన్న. ఆ స్టోరీ సెలెక్షన్స్ కానీ, అసలు స్టోరీ సెలెక్షన్స్ అయితే సినిమాపై సినిమా ఇంకా పెంచుతూనే ఉన్నాడు తప్ప ఎక్కడ కూడా తగ్గట్లేదు అన్న. స్టోరీ సెలెక్షన్స్ ఆ లెవెల్లో ఉంటున్నాయి. అసలు యాక్టింగ్ కూడా సినిమా సినిమాకు ఇరగా తీస్తున్నాడు అని చెప్పాలి. అసలు దసరా సినిమాలో ఒకటి, సరిపోదా శనివారంలో ఒక తీరు, మళ్ళీ ఇప్పుడు మన రీసెంట్గా వచ్చిన హిట్ 3లో ఇరగా తీశాడు. మాస్క్ మాస్క్ క్లాస్కు క్లాస్కు అబ్బాబాబ్బా ఇరగా తీస్తూనే ఉన్నాడు. ఆయన అన్న సినిమా అయితే ఇప్పటికీ ట్రెండింగ్ లో ఉంటది. ఆ మ్యూజిక్ అయితే, ఆ సినిమా అయితే ఆ లెవెల్లో ఏడిపించేశాడు ఆ సినిమాతో, మనందరికీ తెలిసిందే. సో ఆ వాటి గురించి పక్కన పెట్టినట్టయితే నిన్న రిలీజ్ అయిన ఈ Sampurnesh Babu పోస్టర్ గురించి మాట్లాడుకుంటే అయితే అదిరిపోయింది, అసలు ఇరగా తీసాడు అనిపించింది. Srikanth ఓదెలకు ఎవరన్నది కాదు, ఆ యాక్టర్ ఉన్నాడంటే తనని ఎలా చూపించాలి, తన రోల్ పడ్డప్పుడు దానికి ఒక గుర్తింపు ఉండాలని చెప్పేసి పర్టిక్యులర్ గా రాసుకుంటాడు. ఆ సీన్ కూడా సీన్ షూట్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే దసరా సినిమాలో ఒక సీన్ లో మన nani అన్న, ఇప్పుడు Srikanth Odela కొత్త డైరెక్టరే, మనకు ఫస్ట్ సినిమా దసరాతో ముందుకు వస్తున్నప్పుడు కొత్త సినిమా కాబట్టి ఆయనకు డైరెక్షన్ రాదేమో అని nani అన్న ఒక సీన్ లో ఫీల్ అయ్యాడట. ఎలా అంటే nani అన్న ఒక సీన్ లో వస్తున్నప్పుడు అలా నడుచుకుంటూ వస్తే ధరణి ఒక కాల్ కింద ఉండాలి, ఒక కాల్ నార్మల్ గా రావాలన్న యాక్టింగ్ ఆ లెవెల్లో ఉన్నా అని చెప్తే ఆ సీన్ కి ఒక 20 టేకులు తీసుకున్నాడట. ఆ టేక్ లో కూడా కన్ఫర్మ్ చేయకుంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న అందరినీ nani అన్నకి ఏదో అనిపించిందట, అసలు నాకు రావట్లేదా, ఈయన డైరెక్టర్ను నేను ఎన్ని సినిమాలు తీసినా నేను నన్నే ఇంత ఘోరంగా చేస్తున్నాడు అని చెప్పేసి ఫీల్ అయినట. కానీ Srikanth Odela పక్కన పిలుచుకొని, అన్న ఏమనుకోకు, నాకు ధరణి అనే యాక్టింగ్, ధరణి రోల్ అనేది ఈ విధంగా ఉండాలి, ఒక కాలు నడుచుకుంటూ వస్తే ఒక కాలు కొంచెమే పైన ఆనాలి అని చెప్పేసి ఆ చిప్పర్ స్లిప్ లేపించి నడిపించినప్పుడు ఆయన కాన్సెప్ట్, ఆయన మైండ్ సెట్ nani అన్న అప్పుడు అర్థం చేసుకొని ఒకటే టేక్ లో కంప్లీట్ చేస్తాడట. అట్లాంటి సీన్ల కోసం చూస్తూ ఉంటాడు మన Srikanth Odela. ఎందుకంటే తీసింది ఒక్క సీన్మే అయినా ఆయన ఏ లెవెల్లో బ్లాక్ బస్టర్ అందించాడో మనందరికీ తెలిసిందే. ఆ లెవెల్లో హిట్ కాంబో ఇచ్చాడు, రిపీట్ చేపించాడు. అలానే ఇప్పుడు ఈ the paradise లో కూడా nani అన్నను ఒక డిఫరెంట్ రోల్ చూపిస్తున్నాడు. అలా రెండు జడల లంజ కొడుకు అని చెప్పేసి మనకు పేరు కూడా ఒక డిఫరెంట్ గా రిలీజ్ చేశాడు. అసలు లుక్ కూడా మామూలుగా లేదు. రీసెంట్ అయిన లుక్స్ పైన కానీ ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా సినిమా నుండి ఏమైనా గ్లిమ్స్ కానీ ట్రైలర్ కానీ రిలీజ్ అయితే ఇంకా అదిరిపోద్ది, మామూలుగా ఉండదు. సినిమా డేట్ కూడా మనకు తెలిసిందే, మార్చిలో వస్తుంది 2026లో. అప్పటి వరకు అయితే ఇంకా సినిమాలో ఏమంటే ఏం రిలీజ్ అయినా మాత్రం మామూలుగా ఉండదు. ఇంకేం రోల్స్ ఇంకా ఇందులో ఉన్నాయో తెలియదు కానీ, ఇంకెవరిని యాడ్ చేస్తాడో తెలియదు కానీ అసలు Srikanth Odela కాన్సెప్ట్ కి, ఆయన డైరెక్షన్ కి ఆన్సర్ చెప్పాలి, అసలు మామూలుగా ఉండదు. మనకు రీసెంట్ గా ఆయన బర్త్డే అప్పుడు కూడా కొంచెం చిన్న క్లిప్ వదిలాడు, ఆయన డైరెక్షన్ ఎలా ఉండబోతుంది, ఇలా హీరో ఎంట్రీ ఎలా ఉండాలని చూపించినప్పుడు అసలు మామూలుగా అనిపించలేదు. nani అన్న యాక్టింగ్ కి ఇరగ తీస్తాడు, ఆయన డైరెక్షన్ కి ఆయన యాక్టింగ్ కి అదురుసు అని చెప్పాలి. ఇక మీ విలన్ రోల్ మోహన్ బాబు, ఆ బాబా సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ ఇంకెక్కడనో పెట్టాడు. ఇక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనిరుద్, ఆయన బక్కైన గురించి మనం చెప్పనవసరం లేదు. సినిమాకు ఒక మ్యూజిక్ అందించాడంటే దాన్ని ఎక్కడికో తీసుకెళ్లి పెడుతుంటాడు. ఇటు మన బాలయ్య బాబుకు తమన్ ఎట్లనో మనకు అటు కోలీవుడ్కు రజనీకాంత్కు బక్కోడు అట్లాంటిగా కొన్ని రోజులు కూడా వైరల్ చేశారు. అలానే ఇప్పుడు అనిరుద్ మనకు the paradise కు మ్యూజిక్ అందిస్తున్నాడు కాబట్టి ఇప్పటికే ఆ మ్యూజిక్ ట్రెండింగ్ లో ఉంటది. ఆ మ్యూజిక్ రిలీజ్ అయినా కూడా అదే రేంజ్ లో చూపిస్తున్నాడు. ఇంకా మనకు nani అన్న సినిమా నుండి nani అన్న ఒకటే లుక్ బయటకు వచ్చింది. ఆ రెండు జడల నుండి ఇంకా ఆయన లుక్స్ బయటకు రావాలి, ఆ ట్రైలర్ రావాలి, ఏమైనా సాంగ్స్ వచ్చి మ్యూజిక్ వస్తే ఇంకా అరాచకమే. Srikanth Odela అయితే సినిమా పైన గట్టి కాన్సెప్ట్ తోటే వస్తున్నాడు. మళ్ళీ ఒక సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ అందించబోతున్నాడని మనకు క్లారిటీగా అర్థమైపోయింది. ఎందుకంటే sampurnesh Babu ఒక కామెడీ రోల్ అనే చూసాం తప్ప ఒక సీరియస్ రోల్ మనం ఎప్పుడు చూడలేదు. ఆయన యాక్టింగ్ కూడా అంతగా మనం చూడలేదు. ఎందుకంటే కామెడీ పరంగా ఎంత కామెడీ పండిస్తాడో sampurnesh Babu మనందరికీ తెలిసిందే. కానీ ఒక విలన్ రోల్లో ఒక డిఫరెంట్ పేరు పెట్టుకొని బిర్యానీ అంట, బిర్యానీ పేరు పెట్టుకొని ఆ గుడ్డలు పట్టుకొని అసలు మాస్ లుక్ లో పోస్టర్ రిలీజ్ చేశాడు. పోస్టర్ మాత్రం అదిరిపోయింది.